దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈ దినం మనం ప్రార్ధన ఎలా చేయాలి అనే విషయాన్ని చూద్దాం. ప్రార్ధన ఎలా చేయాలనే విషయం గురించి మనం ఈ యొక్క వర్తమానంలో మనం తెలుసుకోబోతున్నాం. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి దేవా, నీకు వందనాలు దేవా. సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్తమైన దేవా, నీకు వందనాలు తెలియజేస్తున్నాం. మరి ప్రార్థన ద్వారా నీ నిన్ను ప్రభా మరింత తెలుసుకోవడానికి మాకు సహాయం చేయండి. నాతో మీరు మాట్లాడండి. నీ బిడ్డలకి అవసరమైనటువంటి మాటలు నా నుండి దయచేయమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కాబట్టి మనం ఆయన చిత్తానుసారంగా మనం ప్రార్థన చేయాలి. మొదటి యోహాను ఐదు పద్నాలుగు పదిహేను చెప్పినట్లు ఆయన చిత్తానుసారం మనం ప్రార్థన చేయాలి. ఆయన చిత్తం ఏంటో మనం తెలుసుకోవాలి. మన చిత్తం కంటే దేవుని యొక్క చిత్తం చాలా గొప్పది. దేవుని చిత్తాన్ని మనం తెలుసుకున్నప్పుడు మన జీవితంలో ప్రతి విషయంలో కూడా ఆశీర్వాదాలు జరిగే విధంగా ఉంటాయి. సమస్యలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, శ్రమలు ఇవన్నిటి నుండి కూడా మనం తప్పించబడవచ్చు. తప్పించుకునే శక్తిని కూడా మనకు దేవుడు దయచేస్తాడు. ముందుగా మనకు రాబోయే సమస్యలు కూడా మనకు తెలియపరచబడతాయి. ఎప్పుడు తెలియపరచబడతాయంటే ఆయన చిత్తంలో మనం ప్రార్థించినప్పుడు. ఆయన చిత్తంలో మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, నీ చిత్తం నా జీవితంలో జరుగును గాక, నీ చిత్తను చిత్తానుసారం నేను జీవించాలి, నీ చిత్తమే నేను చెయ్యాలి ప్రభువా అని మనం ఆయన్ని ప్రార్థన చేయాలి. అప్పుడు ఆయన నా బిడ్డ నా యొక్క నా యొక్క చిత్తాన్ని కోరుకుంటున్నాడని ఆనందపడతారు. ఆయన చిత్తాన్ని నీకు తెలియపరుస్తాడు. మనలో ప్రతి ఒక్కరికి తెలియపరుస్తారు. కాబట్టి మనం ఎలా ప్రార్థన చేయాలి? ఆయన చిత్తానుసారం మనం ప్రార్థన చేయాలి. రెండోది, పాపములను విడిచి దేవుని తట్టు తిరిగి చేయాలి. మొదటి రాజులు ఎనిమిది ముప్పై ఐదులో చెప్పబడింది. పాపములను విడిచి దేవుని తట్టు తిరిగి చేయాలి. మనం తప్పిదములు చేయడం మానవ సహజం కాబట్టి మనం ఏం చేయాలి? ఏమన్నా పాపం చేసినప్పుడు, తప్పిదములు చేసినప్పుడు వాటిని విడిచిపెట్టి మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, నన్ను క్షమించు తండ్రి, నేను పొరపాటున ఒకరిని గాయపరిచే విధంగా మాట్లాడాను, పొరపాటున నేను తప్పిదం చేశాను, ప్రభువా నన్ను క్షమించు తండ్రి అని మన పాపమును ఒప్పుకొని ఆయన ప్రార్థించినప్పుడు మన ప్రార్థన ఆయన వింటారు. ఆయన ఎంతో ఆనందపడతారు. నా బిడ్డ నా యొద్ద తను తగ్గించుకొని ప్రార్థన చేసిందనేటువంటి సంతోషంతో ఆయన ప్రార్థనకు జవాబు ఇచ్చేవారుగా ఉంటారు. కన్నీళ్లు విడుచు ప్రార్థించాలి. యేసయ్య ముప్పై ఎనిమిది ఐదు చెప్పండి, కన్నీళ్లు విడుచు ప్రార్థన చేయాలి. కన్నీటితో విత్తే పంట ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. కన్నీటి ప్రార్థనకున్న శక్తి చాలా గొప్పది. కన్నీటి ప్రార్థన నీ జీవితాన్ని మారుస్తుంది, నీ గమనాన్ని మారుస్తుంది, నీ దారిని అద్భుతంగా చేస్తుంది. కన్నీరు యొక్క ప్రార్థన ఎంత విలువైందంటే బైబిల్లో అనేకులు కన్నీరు ప్రార్థన ద్వారా ఎన్నో అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైన కార్యాలు చూడగలిగారు. నువ్వు బాధపడుతూ చేసే ప్రార్థన, కన్నీటితో చేసే ప్రార్థన దేవుని యొక్క హృదయాన్ని చలింపజేస్తుంది, దేవుని నీ యెడల ఉన్న ఉద్దేశాలను నెరవేరుస్తుంది. అదేవిధంగా మనం మనలను మనం తగ్గించుకొని కూడా చేయాలి. రెండో దినవృత్తాంతంలో ఏడు పద్నాలుగు చెప్పబడినట్లు మనం తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు కూడా మనం ప్రార్థనకి జవాబు పొందుకుంటాం. యేసయ్య తగ్గించుకున్నారు, తన స్థితిని తగ్గించుకున్నారు, తను సాధారణంగా జీవించారు. దేవాది దేవుడు సాధారణంగా జీవించి మన కొరకు ఆయన ఎంతో గొప్ప త్యాగాన్ని చేశారు. మనం కూడా తగ్గించుకోవాలి, తగ్గించుకొని ప్రార్థన చేయాలి. తగ్గింపు ప్రార్థన చాలా బలమైనది. తర్వాత చూడండి, ఎజ్రా పది ఒకటి చెప్పబడినట్టు మన పాపములు మనం ఒప్పుకొని చేసినట్టు చేయాలి. అది ఇందాక మనం చెప్పుకున్నాం. తర్వాత లూకా సువార్తలో పద్దెనిమిది ఒకటి చెప్పబడింది, విసుగక నిత్యం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయడానికి విసుగుదల మనకు ఉండకూడదు. ఆయనతో గడపడానికి విసుగుదల ఉండకూడదు. ఆయనతో గడపడం అంటే ఏమిటి? ప్రార్థనే. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానంటే ప్రార్థన చేయాలి, దేవునితో గడుపుతున్నానంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన ద్వారా మాత్రమే నీవు ఆయనతో సహవాసం చేయగలవు. నిత్యం కూడా విసుగకుండా ప్రతి దినము ఆయనతో ప్రార్థనలో నువ్వు గడిపినప్పుడు ఎన్నో అద్భుతమైన కార్యములు మనం మన జీవితాల్లో చూడవచ్చును. తర్వాత చూడండి, యోబు ఇరవై ఏడు పదిలో అన్ని సమయముల్లో చేయాలి. ప్రార్థన చేయడానికి సమయాన్ని నువ్వు కేటాయించకూడదు. ప్రార్థన చేయడానికి ఏ సమయమైనా నువ్వు వినియోగించుకోవాలి. నీకు ఆపద రాప రాకముందే నువ్వు ప్రార్థన చేయాలి. నీకు సమస్య రాకముందే నువ్వు ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన యొక్క శక్తి ద్వారా నీ జీవితంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలు జరిగే విధంగా ఉంటాయి. ఇక్కడ చూడండి, మత్తయి ఆరు ఆరులో రహస్యముగా చేయాలి. రహస్య ప్రార్థనకి చాలా శక్తివంతమైనటువంటి ఆశీర్వాదాలు ఉంటాయి.
నీవు ఒంటరిగా రహస్యంగా నీ దేవునితో గడిపే సమయం చాలా ప్రశస్తమైనది, అది ఎంతో గొప్పది. ఆ యొక్క ప్రార్థన ద్వారా వచ్చే ఫలాలు ఊహించలేనటువంటి అద్భుతాలుగా ఉంటాయి, ఎంతో ఆశీర్వాదకరమైనటువంటి విధంలో ఉంటాయి. మార్కు ఒకటి ముప్పై మూడు ముప్పై చెప్పేది, ఒకటి ముప్పై ఐదు మార్కులో ఇతరులను క్షమిస్తూ చేయాలి. మనం ప్రతి ఒక్కరిని క్షమించే క్షమాపణ గుణం మనలో ఉండాలి. క్షమాపణ గుణం మనలో ఉన్నప్పుడు మన జీవితాల్లో మన ప్రార్థనలు కూడా ఫలిస్తాయి. ఇప్పుడు ఒక వ్యక్తి నిన్ను దూషించినప్పుడు నువ్వు కూడా దూషిస్తే నీకు ఆ వ్యక్తికి తేడా ఉంటుంది. ఒక వ్యక్తితో గొడవ పడినప్పుడు ఆ వ్యక్తిని గొడవ పడితే నీకు ఆ వ్యక్తికి తేడా ఉంటుంది. నువ్వు క్షమించాలి, ఇతరులను క్షమించాలి, ప్రార్థనలు చేయాలి, వాళ్ళ మార్పు కోసం నువ్వు ప్రార్థన చేయాలి. ఈ దినాల్లో చూస్తున్నట్లయితే కుటుంబాల్లో ఎన్నో సమస్యలు ఉంటాయి, బంధువులతో సమస్యలు, కుటుంబంలో సమస్యలు. మనం ఏం చేయాలి? వాళ్ళతో వాదన చేయాలా? వాళ్ళతో గొడవ పడాలా? దానివల్ల నువ్వు ప్రయోజనం పొందుకుంటావా? సమాధానం పొందుకుంటావా? ఆలోచన చేయండి దేవుని బిడ్డలారా. మీరు అందరూ ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ఇంట్లో వాళ్ళతో గొడవలు పడితే, నువ్వు గొడవ పడితే సమాధానం వస్తుందా? ఎదుటి వ్యక్తి తన ఆలోచనను, తన యొక్క జ్ఞానాన్ని కోల్పోయి నీతో గొడవ పడ్డాడు అనుకో, నువ్వు ఆ విధంగా గొడవ పడాలా? అన్యాయంగా నువ్వు బాధించబడితే దేవుడు చూస్తూ ఊరుకోడు. నీ అన్యాయమైన బాధను దేవుడు చూస్తూ ఊరుకునేవాడు కాదు. నీకు న్యాయం చేయగల దేవుడే ఉన్నాడు. నువ్వు ఎవరి చేతనా బాధించబడినా, ఎటువంటి సమస్యలలో నువ్వు ఇది నిన్ను ఎవరైనా ఇబ్బంది పెట్టినా వాళ్ళ కొరకు ప్రార్థన చేయి. ప్రభా వాళ్ళని మార్చుమని ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళని మారుస్తాడు. ఒకవేళ నీలో తప్పిదముంటే నిన్ను సరిచేస్తారు. సరిచేయువాడు, ప్రేమగలవాడు మన యేసయ్య. కొలసి నాలుగు రెండు చూడండి, నిలకడగా చేయండి అని ఉంది. మొదటి కొరింథీ పద్నాలుగు పదిహేను, ఆత్మతోనూ మనసుతోనూ చేయాలి. మనం ప్రార్థన ఆత్మతో మనసుతో చేయాలి. ప్రార్థన చేసినప్పుడు మన యొక్క మనస్సు, మన యొక్క ఆలోచనలన్నీ కూడా దేవుని యెడలే కేంద్రీకృతమై ఉండాలి. ఆ ప్రార్థన సమయంలో పూర్తిగా ఆయనకు నీ యొక్క సమయాన్ని కేటాయించగలగాలి. దేవునితో నువ్వు సమయాన్ని కేటాయిస్తున్నప్పుడు, ఆయనతో నువ్వు మనవులు చెప్తున్నప్పుడు అద్భుతమైనటువంటి ఫలాలను చూడడానికి అవకాశం ఉంటుంది. ఆ సంభాషణలో, దేవునితో గడిపే ఆ సంభాషణలో నువ్వెన్నో గొప్ప అద్భుతకరమైన విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. నీ భవిష్యత్తు కొరకు, ప్రస్తుతం కొరకు, నీ జీవితంలో జరగబోయే అద్భుతమైన మేళ్ళ కొరకు, కొన్ని విషయాల నుండి నువ్వు ఎలా జాగ్రత్త పడాలన్న విషయాల గురించి కూడా నువ్వు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.
తర్వాత పిలుపులో ప్రతి విషయంలో చేయాలని ఉంది. ఫిలిప్పీ నాలుగు ఆరులో పిలుపులు, రోమా పన్నెండు పన్నెండులో పట్టుదలగా చేయాలని ఉంది. ఇలా బైబిల్లో అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి, అనేకమైన వచనాల్లో ఉన్నాయి ప్రార్థన గురించి. ఎందుకంటే ఈ దినాల్లో ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన చేయకపోవడం వల్లే మన జీవితాల్లో సమస్యలను కొని తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు నీవు ఉన్న స్థితిని కారణం నీకు తెలుసా? ఈ స్థితిలో నువ్వు ఉన్నావంటే నీకు కారణం తెలుసా అనేది ఆలోచించే. నువ్వు ప్రార్థించగా రక్షించబడ్డావు, ప్రార్థించగా దేవుని యొక్క బిడ్డవయ్యావు, ప్రార్థన ద్వారా ఆత్మీయంగా ఎదిగావు. మరి ఆ ప్రార్థన నువ్వు దూరం చేసుకుంటున్నావు. నీ స్థితిని మళ్ళీ నువ్వు పొందుకోవాలంటే నీ ప్రార్థనా జీవితాన్ని మళ్ళీ నువ్వు ప్రారంభించాలి. ఈ దినాల్లో అనేకమైన పరిపాటలతో నీ జీవితాన్ని వెచ్చించేస్తున్నావు, అనేకమైన పనిపాటలతో. అక్కడ ముఖ్యమైన పని ఏమిటనేది ఆలోచన చేయాలి. దేవునితో గడపడం ముఖ్యమైన పనిగా నువ్వు పెట్టుకోవాలి. నీ దినంలో ఇరవై నాలుగు గంటలు ఉన్న దినంలో ఒక గడి అయినా నువ్వు దేవునితో గడుపుతున్నావు అనేది వ్యక్తిగతంగా ఆలోచన చేయండి. నేను ప్రభుత్వం గడుపుతున్నానంటే సరిపోదు. ప్రభుత్వం గడుపుతున్నానంటే నీ యొక్క ప్రార్థన నేను తెలియపరుస్తుంది. నీ కుటుంబీకులు చెప్పాలి, నా తండ్రి, నీ పిల్లలు చెప్పాలి, నా తండ్రి ఒక ప్రార్థనాపరుడు. నీ పిల్లలు చెప్పాలి, నా తల్లి ఒక ప్రార్థనాపరురాలు. నీ భార్య చెప్పాలి, నా భర్త ఒక ప్రార్థనాపరురాలు. నీ భర్త చెప్పాలి, నా భార్య ఒక ప్రార్థనాపరురాలని. అలా చెప్పే జీవితాలుగా మనం ఉన్నాయో ఆలోచన చేయండి. నీ సమయం ఎక్కడ వెచ్చిస్తున్నావు, ఏ విషయాల్లో వెచ్చిస్తున్నావు ఆలోచన చేయండి. ప్రార్థన లేకపోవడం వల్లే ఉజ్జీవం లేదు. ప్రార్థన లేకపోవడం వల్ల నీ జీవితంలో అద్భుతాలు జరగట్లేదు. తిరిగి నీ ప్రార్థనా జీవితాన్ని నువ్వు కట్టుకోవాలి. ఏలియా గురించి మీరు విని బైబిల్లో మనం చూసినట్లయితే ఎంత అద్భుతమైన కార్యం దేవుడు చేశాడు ఏలియా విషయంలో. బయలు ప్రవక్తలు ఎంతోమంది, ఏలియా ఒక్కరే. కానీ తన దగ్గర ఉన్న ఆయుధం ఏంటో తెలుసా? ప్రార్థన. నీ చుట్టూ అనేకమైన సమస్యలు ఉన్నాయి, వ్యతిరేకతలు ఉన్నాయి, నిన్ను బలహీనపరిచే సంఘటనలు ఎన్నో ఉండని, కానీ నీ ప్రార్థన నీ దగ్గర ఉంటే అవన్నీ మార్చబడతాయి. ఏలియా ప్రార్థించగానే ఎంత అద్భుతం జరిగిందో చూసారా మీరు? ఆకాశం నుండి అగ్ని వచ్చి నీళ్లతో ఉన్నటువంటి ఆ యొక్క పశువులను కాల్చివేసింది. ఎంత అద్భుతం! విశ్వాసంతో ఉన్నాడు ఏలియా, ప్రార్థన చేశాడు.
నేను రక్షించబడ్డాను, నేను దేవుళ్ళో ముందుకెళ్తున్నాను, నాకు ముప్పై సంవత్సరాల నుంచి నేను దేవుడు ఉన్నాను అని చెప్పుకుంటున్నాం మనం. కానీ నీలో ఎంత ప్రార్థనా శక్తి ఉంది? నీ ప్రార్థన నీ కుటుంబంలో అద్భుతాలు చేయడానికి అవకాశం కలిగిస్తుందా? నీ ప్రార్థన నీ జీవితాన్ని మారుస్తుందా? నీ ప్రార్థన వల్ల నీ యొక్క సమ సంఘము బలపరచబడుతుందా? ఆలోచన చేయండి. నీ ప్రార్థన ఎలా ఉందో ఆలోచన చేయండి. ఒక వ్యక్తి ప్రార్థన ఎంత అద్భుతమైన కార్యాలు చేసిందో ఏలియా జీవితం మనకు అర్థమవుతుంది. హన్నా హన్నా ప్రార్థన చేసింది పిల్లల కోసం. హన్నా ప్రార్థన దేవుడు విన్నారు. ఎంత గొప్పది కార్యాలు ఉన్నాయి బైబిల్లో, ఎన్నో అద్భుతాలు జరిగాయి. ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని యందు మనం ఎలా ఉన్నాం జ్ఞాపకం చేసుకోండి. వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. సమూయేలును దేవుడు దావీదును అభిషేకించడానికి పంపినప్పుడు దావీదు కన్నా పెద్దవారు ఉన్నారు అక్కడ. వాళ్ళెవరిని దేవుడు కోరుకోలేదు, దావీదును కోరుకున్నాడు. దావీదు అక్కడ లేడు. లేకపోయినా దావీదు వచ్చే వరకు సమూయేలు వేచి ఉన్నాడు. దావీదు రాగానే దేవుడు చెప్పాడు, నేను కోరుకున్న వ్యక్తి ఈయనే అని. అలా దేవుడు బలహీనమైన మనలను, ఎన్నికలేని మనలను, పాపములో నశిస్తున్న మనలను, శాంతి సమాధానం లేని మనలను ఎన్నుకున్నాడు కదా. దావీదుని ఎలాగైతే దేవుడు చిన్నవాడైన దావీదుని ఎన్నుకొని అభిషేకించి దావీదు రాజుగా చేశాడో, అలా ఒకప్పుడు ఎన్నికలేని నిన్ను నన్ను మనలను దేవుడు ఎన్నుకోలేదా? నువ్వు యాక్సిడెంట్లుగా దేవుళ్ళలోకి వచ్చావా? నువ్వు బలవంతంగా దేవుళ్ళలోకి వచ్చావా? ఆలోచన చేయి, నువ్వు ఎలా వచ్చావు? దేవుడు నిన్ను తాకితే వచ్చావు, దేవుడు నిన్ను పట్టుకుంటే వచ్చావు. అనాది కాలం తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నిన్ను ఆయన కోరుకున్నాడు కాబట్టి నువ్వు ఆయన బిడ్డగా చేయబడ్డావు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఏర్పరచబడినటువంటి వారము, పిలువబడినటువంటి వారం మనం. పిలుచుకున్నాడు ఆయన మన పేరు పెట్టి. భూమి పునాదులు వేయబడక ముందే మన గురించి ఆయన ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. మనం ఎంత దేవుని యందు ఎంత బలంగా ఉండాలో ఆలోచన చేయండి. అక్కడ సమూయేలు కానీ అక్కడ ఉన్నటువంటి దావీదు తండ్రి, తన సహోదరులు కూడా ఆశ్చర్యపోయారు. ఊరందరూ, ఏమిటి పెద్దవాడు, రెండోవాడు, మూడోవాడు ఇలా అందరు కుమారులు అయిపోతున్నా దేవుని చిత్తం ఇంకా తెలియపరచబడలేదంటే అని అనుకున్నారు. ఎక్కడో గొర్రెలు కాస్తున్నటువంటి చివరి బిడ్డను దేవుడు ఎన్నుకుంటాడని ఎవరు ఊహించలేదు. దేవుడి ఉద్దేశాలు అలా ఉంటాయి.
దేవుడు మనుషులు లక్ష్య పెట్టేవాడు కాదు. మనుషుల ఆలోచనలు దేవునికి సంబంధం లేదు. దేవుని లక్ష్యం వేరుగా ఉంటుంది, దేవుని ఉద్దేశం వేరుగా ఉంటుంది. ఈ లోకంలో గొప్పవారిని కీర్తిస్తూ ఉంటారు, గొప్పవారిని ఘనపరుస్తూ ఉంటారు. కానీ దేవుడు గొప్పవారి కోసం కాదు వచ్చింది, బలహీనుల కోసం వచ్చాడు, బాధలు ఉన్న వాళ్ళ కోసం వచ్చాడు, దుఃఖంలో ఉన్న వాళ్ళ కోసం వచ్చాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఎంతోమంది గొప్పవారు ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. డబ్బు ఉంది, ఆస్తులు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, కానీ సమాధానం లేక, సమాధానం కోసము వాళ్ళ డబ్బును కూడా ఖర్చు చేసినా కూడా దొరకలేదు సమాధానం. వాళ్ళ సమాధానం, సంతోషం కోసం, నెమ్మది కోసం వాళ్ళ కొన్ని కోట్లు వెచ్చిస్తున్నారు గొప్ప గొప్పవారు, కానీ పొందుకోలేకపోతున్నారు. అలా పొందుకోలేని గొప్పవారిలోనే కొంతమంది ఆత్మహత్యలు చేసి చనిపోతున్నారు. కానీ నీకు నాకు ఉచితంగా ఇవ్వబడింది కదా, అది నిర్లక్ష్యం చేస్తున్నాం. కారణం ఏంటంటే ఆయనతో గడపకపోవడం. ఒక మంచి వ్యక్తితో మనం గడుపుతున్నప్పుడు మంచి విషయాలు మనం తెలుసుకుంటాం. చెడ్డ వ్యక్తితో గడుపుతున్నప్పుడు చెడ్డ విషయాలు తెలుసుకుంటాం. చెడ్డ లోకంలో జీవిస్తున్న మనము మంచి విషయాలను ఆసక్తి కలిగి ఉండాలంటే మంచివాడైన యేసయ్యను కలిగి ఉండాలి. ఆయన కొరకు మనం జీవించాలి. దేవుని యొక్క ప్రేమలో మనం ముందుకు వెళ్ళాలి. ఈ లోకంలో ఎక్కడ చూసినా చెడు చెడు ఉంది. ఆ చెడును మన మనసులో మనలోకి తెచ్చుకుంటున్నాం. మనలోకి చెడుని తెచ్చుకొని మనం మరింతగా బలహీనపరచబడుతున్నాం. నీలో ఉండవలసింది మంచి, నీలో ఉండవలసింది సమాధానం, నీలో ఉండవలసింది శాంతి. వాటిని అనుగ్రహించేవాడు నీ యేసయ్య మాత్రమే. గొప్ప రక్షణ భాగ్యాన్ని ఉచితంగా పొందాం మనం. ఎవరికి లేని గొప్ప భాగ్యాన్ని మనం పొందుకున్నాం. ఆ భాగ్యాన్ని అభివృద్ధి చేసుకునే విషయంలో మనం నిర్లక్ష్యంగా ఉంటున్నాం ఈ దినాల్లోనే. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు సమాధానంతో ఉన్నావా, శాంతితో ఉన్నావా, నెమ్మదితో ఉన్నావా, వ్యక్తిగతంగా నువ్వు ఆలోచన చేసుకో. ఆ మూడింటిని ఎందుకు నువ్వు కోల్పోయావో తెలుసా? మునుపటి ప్రేమ నీకు దేవుని మీద లేదు, మునుపటి ప్రార్థన నీకు దేవుని మీద లేదు. డబ్బు నీ దగ్గరికి రాగానే, పేరు నీకు రాగానే, పరిస్థితులు మారగానే నువ్వు మారిపోయావు, నీ స్థితి మారిపోయింది, దేవుని మర్చిపోయావు.
దేవుని యందు కృతజ్ఞతగా లేవు. ఆయన యందు నువ్వు నిలిచి ఉండాలంటే, ఆయన కలిగి ఉండాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థనతో ఆయన సమీపించాలి. నువ్వు ప్రార్థనలో ఆయన సమీపించినప్పుడు నీ జీవితంలో అద్భుతాలు జరిగే విధంగా ఉంటాయి. దేవుడు ఎంతో ప్రేమమయుడు. కొన్ని కొన్నిసార్లు ఆయన ప్రేమ ఎలా ఉంటుందంటే, ఎవరూ నాకు లేరు అనుకున్నప్పుడు నేనున్నానని వస్తారు ఆయన. పరిస్థితులన్నీ తారుమారైపోయినప్పుడు నేనున్నాను ఆయన ముందుకు వస్తారు ఆయన. ప్రతి సమయంలో నిన్ను గమనిస్తూ ఉంటాడు ఆయన. నా బిడ్డ నన్ను నన్ను ఆశ్రయిస్తుందా, నన్ను అడుగుతుందా, నన్ను అడుగుతారా, నా బిడ్డ నన్ను నన్ను ఫలానా విషయంలో నన్ను సంప్రదిస్తుందా, నాతో చెప్తారా అని దేవుడు ఎప్పుడు చూస్తూ ఉంటాడు. ఎవరు చెప్తున్నావు నువ్వు నీ సమస్యలు, నీ బాధలు, నీ ఇబ్బందులు? ఆలోచన చెయ్యి. మొదటగా నువ్వు చెప్పవలసింది నీ దేవునికి, నీ ప్రియమైన అటువంటి దేవునికి. ఆయనతో నువ్వు ప్రతి విషయాన్ని పంచుకున్నప్పుడు నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యకరమైన కార్యాలు జరుగుతాయి. నీ శరీరంలో రోగాలు నయంపరచబడతాయి. శారీరకంగా ఆరోగ్యంగా ఉంటావు, ఆత్మీయంగా బలంగా ఉంటావు, ఆర్థికంగా బలంగా ఉంటావు. అన్ని విషయాల్లో బ్యాలెన్స్డ్గా నీ జీవితం ముందుకెళ్తుంది. సొలొమోన్ని దేవుడు అడిగారు. ఏమని అడిగారంటే, సొలొమోన్ నీకేం కావాలని దేవుడు అడిగినప్పుడు సొలొమోన్ ఆయన ఒకటే చెప్పారు బైబిల్లో, నాకు జ్ఞానం కావాలన్నాడు ఆయన. ధనం కోరుకోవచ్చు కదా, కోరుకోలేదు. జ్ఞానం ఉంటే అన్నీ కూడా మనకు ప్రాప్తిస్తాయి. జ్ఞానం ఉంటే ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. జ్ఞానం ఉంటే ఆత్మీయత అభివృద్ధి అవుతుంది. జ్ఞానం ఉంటే సమాధానంతో నింపబడతాం. జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని వద్ద నుంచి వస్తుంది. ఆ యొక్క జ్ఞానాన్ని మనం దేవుని వద్ద కనిపెట్టాలి, దేవుని వద్ద నుంచి కోరుకోవాలి. దేవుని వద్ద నుంచి మనం పొందుకునే ఆ జ్ఞానము మన జీవితాన్ని దిశానిర్దేశం చేసే విధంగా ఉంటుంది, మన పరిస్థితులు మార్చే విధంగా ఉంటుంది. దేవుని యొక్క ప్రేమలో మనం ముందుకు వెళ్ళాలి. ఏవైతే ఆత్మ సంబంధమైనవో వాటి యందు ఆసక్తి కలిగి ఉండాలి. ఆత్మ సంబంధమైన విషయాల యందు మనం విశ్వాసం కలిగి ఉండాలి. వాటినే మనం దేవుని యొద్ద కోరుకోవాలి. మిగతావన్నీ అనుగ్రహించబడతాయి. పైన వాటిని వెతికినప్పుడు భూ సంబంధం అవసరాలన్నీ తీర్చబడతాయి.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన విశ్వాసం ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందును. నిత్య జీవం మనకి అనుగ్రహించబడుతుంది. నశించం. నశించే విషయాలు మన జీవితంలో ఏమి ఉండవు, నష్టపోయే విషయాలు ఏమి ఉండవు, బాధించే విషయాలు ఉండవు, దుఃఖపడే విషయాలు ఉండవు. ఎప్పుడైతే ఆయన మనం కలిగి ఉంటామో, ఆయనకి స్నేహితులుగా ఉంటామో, ఆయన ఆయనకి మనం వ్యక్తిగత విశ్వాసంతో ఆయన కలిగి ఉంటామో అది చాలా అవసరం. నా బిడ్డలు అని ఆయన అందరికీ చెప్తారు, అందరినీ చెప్తారు, రక్షించబడిన ప్రతి ఒక్కరు చెప్తారు. కానీ వాళ్ళలో నా కొంతమంది నాకు ఇష్టమైన వారని దేవుని చెప్పేవారికి మనం ఉన్నామా? ఆలోచన చేయండి. బెస్ట్ విశ్వాసగా నువ్వు ఉన్నావా? బెస్ట్ దేవుని బిడ్డగా నువ్వు ఉన్నావా? దేవునికి కూడా ఉంటుంది, నా బిడ్డలు నాతో ప్రతిదినం సంభాషించాలి, నాతో గడపాలి అని దేవునికి ఉంటుంది. మరి అటువంటి ఆయన ఉద్దేశాన్ని మనం నెరవేరుస్తున్నాం అన్నది ఆలోచన చేసుకోవాలి. మన జీవితాల్లో దేవుని యొక్క ఉద్దేశాలను సంపూర్ణంగా మనం నెరవేర్చేవారుగా ఉండాలి. ఆయన ఉద్దేశాలు నెరవేరుస్తూ ముందుకు సాగిపోతే మన జీవితాల్లో ఆశ్చర్యకరమైనటువంటి, అద్భుతకరమైనటువంటి మనం ఆశీర్వాదాలను పొందుకోవచ్చు. మనం ప్రతి విషయంలో కూడా దేవుని మీద ఆధారపడాలి, దేవుని కొరకు జీవించాలి. ప్రభువా, ప్రార్థన నేర్పు తండ్రి, ఎలా ప్రార్థన చేయాలో, నా విశ్వాసాన్ని వృద్ధి చేయి ప్రభువా, నీతో గడిపే సమయాన్ని పెంచు ప్రభువా, నన్ను దీవించు ప్రభువా, మునుపటి జీవితం నాకు దయచేయి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయాలి. వ్యక్తిగతంగా ఆయనతో గడుపుతున్నప్పుడు మన కళ్ళ నీళ్ళ నుండి కళ్ళ నుండి నీళ్ళు ఇలా వస్తాయి. ఎప్పుడు తెలుసా? కృతజ్ఞత భావం మనలో ఉన్నప్పుడు. తండ్రి, ఈ స్థితిలో నుంచా నన్ను కాపాడుకున్నావు, ఈ స్థితిలో నుంచా నన్ను రక్షించుకున్నావు, ఈ స్థితిలో నన్ను ఉంచావా అని ఆ జ్ఞప్తికి తెచ్చుకునే సందర్భంలో కృతజ్ఞతా కన్నీరు నీలో రావాలి. అప్పుడు నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. దేవునికి ఇష్టడైన వాడిగా నువ్వు ఉండగలుగుతావు. ప్రియమైన బిడ్డగా నువ్వు దేవునికి ఉండడానికి అవకాశం ఉంటుంది. రాబోయే రోజుల్లో, రాబోయే దినాల్లో కూడా మనం ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క చిత్తంలో ఉన్నప్పుడు ఎదుర్కోవడానికి శక్తి ఉంటుంది. ఆయన కృపలో మనం వర్ధిల్లడానికి అవకాశం ఉంటుంది. వినబడిన వాక్యాన్ని ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఒక్కరి వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని ఈ వర్తమానం ద్వారా మీతో ప్రతి ఒక్కరితో ఏ విషయాల్లో, ఏ విభాగంలో, ఏ వచనాల ద్వారా దేవుడు మాట్లాడాడో ఆ మాటలు జ్ఞాపకం చేసుకొని ఇక నుంచి అయినా నా ప్రభు కొరకు నేను జీవిస్తాను, నా ప్రభు నాకు ఎంతో ప్రియమైన వాడు, ప్రార్థన ద్వారా ఆయన సమీపిస్తాను, ప్రార్థనతో నేను ముందుకు వెళ్తాను, ఆయనతో ఎక్కువ సహవాసం కలిగి ఉంటాను, విశ్వాసంతో నేను జీవిస్తాను, విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకుంటాను అనేటువంటి ఒక తీర్మానం మనం చేసుకోవాలి. మన జీవితాల్లో అటువంటి తీర్మానం తీసుకున్నప్పుడు మనం మరింత ఆశీర్వాదాలను పొందుకునేవారుగా ఉంటాం. దేవుని యొక్క గొప్ప కార్యాలను మనం పొందుకునేవారుగా ఉంటాం. ప్రతి ఒక్కరం తీర్మానం చేసుకుందాం. ఆ తీర్మానం మన జీవితాల్లో నూతనమైనటువంటి ఉజ్జీవాన్ని తీసుకురావాలా. ప్రతి ఒక్కరిలో ఉజ్జీవాన్ని తీసుకురావాలా. కోల్పోయిన కోల్పోయినవన్నీ చాలు. దేవుని దూరంగా ఉండి ఎన్నో కోల్పోయావు. దేవునితో సమయం గడపకుండా నీ సొంత ఆలోచనలతో ఎన్నో సమస్యల్లో పడ్డావు. అవన్నీ చాలు. ఇక నుంచి జీవితం మార్చుకోవాలి అని తీర్మానం చేసుకో. ప్రభా, మునుపట్లా ఇక నుంచి నేను నీతో బలంగా ఉంటాను తండ్రి. ప్రారంభ దినాల్లో ఉన్నటువంటి విశ్వాసాన్ని వృద్ధి చేసుకుంటాను, నిన్ను కలిగి ఉంటాను, నీలో బలంగా ఉంటాను ప్రభా నువ్వు ఒక తీర్మానం చేసుకొని ముందుకెళ్ళాల. ఆ తీర్మానంతో ముందుకెళ్తూ మరింత ఉన్నత శిఖరాలను చేరుకోవాలా. దేవుని యొక్క ఉద్దేశాన్ని ఎళ్ళ ఏమున్నాయో అవన్నీ నెరవేర్చబడాలా. దేవుడు ఒక ఉద్దేశంతో నిన్ను రక్షించుకున్నాడు. దేవుని యొక్క ఉద్దేశంతో నిన్ను పిలుచుకున్నాడు. దేవుని యొక్క ఉద్దే ఒక ఉద్దేశంలో నిన్ను వాడుకుంటున్నాడు దేవుని యొక్క పనిలోని. ఆ అన్నిటినీ మీరు జ్ఞాపకం చేసుకోవాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రతి విషయంలో కూడా నేను మీకు చె దేవుని యొక్క కృపలో మనం ముందుకెళ్ళాలని నేను చెప్తున్నాను. దేవుని యొక్క కృపను మీరు పొందుకోవాలా. ఆయనకి సన్నిహితంగా ఉన్నప్పుడు మన జీవితాల్లో సమస్యలు, శ్రమలు, ఇబ్బందులు, బాధలు, దుఃఖము, నింద, నిరుత్సాహం ఏమీ ఉండవు. ఆయన అన్నింటినీ చక్కబెడతారు. మన జీవితంలో ప్రతి విషయాన్ని ఆయన చక్కబెట్టేవారుగా ఉంటారు. దేవుని కొరకు మనం జీవిత జీవించడానికి, ఆయనలో మరింత విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి మనం ఈ సమయంలో తీర్మానం చేసుకోవాలా. అందరూ కళ్ళు మూసుకోండి, కొంచెం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి యేసయ్య, వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు మాట్లాడిన మాటలు బట్టి వందనాలు తెలియచేస్తున్నాం. మా హృదయాల్లో బలమైన తీర్మానాన్ని దయచేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. ఆ తీర్మానంతో ప్రభా, ఇక నుంచి ఇంకా బలంగా నీ కొరకు జీవించే జీవితాన్ని మాకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీ కృపలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. నీలో బలమైనటువంటి సంబంధం కలిగిన సహాయం చేయండి. ప్రార్థనా శక్తిని, విశ్వాసాన్ని వృద్ధి చేయమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవుని వందనాలు.